హలో అండి, నమస్తే. Welcome back to our channel. So చాలామంది డ్రెస్సెస్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారండి. సో డ్రెస్సెస్ కలెక్షన్ మళ్ళీ కూడా ఇంకొక ఎపిసోడ్ అయితే చేస్తున్నాం మీకోసం. సో ఇవి మనకి అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి. కాస్ట్లీ, బయట వచ్చేసి మీకు 2500 వరకు ఉంటుంది ఈ మెటీరియల్ వచ్చేసి. మనకేంటంటే మొత్తం మిక్స్డ్లో వస్తాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్లో వస్తాయండి. ఫస్ట్ చూపిస్తున్నది ఏంటంటే మీకు డోలా వస్తుంది. మెటీరియల్ వచ్చేసి మీకు డోలా. అండ్ ఇవి 3 పీసెస్ సెట్ మెటీరియల్స్. ప్యాంట్ ఉంటుంది, టాప్ అండ్ దుపటా వస్తుంది. 3 పీసెస్ సెట్ అయితే వస్తుందండి. ఇలా ఉంటుందన్నమాట. ఇదేమో ఆర్గాంజా వచ్చేసి మనకి దుపటా వస్తుందండి. అలాగే ప్యాంట్ వచ్చేసి కూడా మీకు ఒక్కొక్కటి వచ్చేసి కాంట్రాస్ట్. ఇది వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో అయితే ఇచ్చాడు ప్యాంటు, ఓకేనా. సో ఇలా 3 పీసెస్ సెట్ అయితే వస్తుందండి. సో ఈచ్ వన్ వచ్చేసి మీకు 650 రూపీస్ పడుతుంది. ఈచ్ వన్ మనకి 650లో అవైలబుల్గా ఉంది. అలాగే మరొక డ్రెస్ కూడా చూస్తే మనకి ఇలా వస్తుందండి. ఇది నెక్ డిజైన్ అండి. నెక్ డిజైన్ చూసారు ఎంత డిఫరెంట్గా సూపర్ ఉంది అసలుకి. అండ్ దీనికి దుప్పటా కూడా కాంట్రాస్ట్ ఇచ్చాడండి. దుప్పటా వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఇలాగ డోలా వస్తుంది దుప్పటా కూడా మెటీరియల్. అండ్ మొత్తం వర్క్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. ఈ విధంగా వస్తుంది. దీనికి ప్యాంట్ కూడా వచ్చేసి మీకు సేమ్ కలరే వస్తుందండి, కాంట్రాస్ట్. సో ఇది కాంట్రాస్ట్ అయితే ఇచ్చాడు. ప్యాంటు బ్లూ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. అంటే మనకి ఈ ఫ్లవర్ ఇక్కడ ఉంది కదండి, వర్క్ వస్తుంది చూసారా, ఇందులో మ్యాచింగ్ అయితే మనకి ప్యాంట్ ఇచ్చాడు. అండ్ దుప్పటా కూడా అదే మ్యాచింగ్ లో మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. 650 రూపీస్ ఈచ్ వన్ డ్రెస్. అలాగే మరొక డ్రెస్ అండి, డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇలాగ విత్ షిమ్మర్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. దీనిలో వచ్చేసి జార్జెట్ వస్తుంది, ఫినిషింగ్ షిమ్మర్ లైన్స్ అయితే వస్తాయి. ఇది నెక్ డిజైన్ అండి, మొత్తం కూడా పూసల వర్క్ లాగా ఇలా వస్తుంది నెక్ డిజైన్ వచ్చేసి. అండ్ చున్నీ కూడా మనకి వచ్చేసి ఏంటంటే ఇదే కాంబినేషన్లో దుప్పటా అయితే ఇస్తాడు. దీనికి కూడా వచ్చేసి 650 ఈచ్ వన్ డ్రెస్. అండ్ మరొక డ్రెస్ వచ్చేసి మనకి ఇది కూడా డోలా వస్తుంది, మస్లిన్ డోలా వస్తుందండి మెటీరియల్. అండ్ జరీ వస్తుంది, సిల్వర్ జరీ అయితే ఇస్తున్నాడు. అండ్ యాష్ కలర్ కాంబినేషన్, దీనికి కూడా మనకి ఆర్గాంజా దుప్పటా అయితే ఇస్తున్నాడు. ఇలా వస్తుంది దుప్పటా వచ్చేసి కాంట్రాస్ట్ లో ఆర్గాంజా దుప్పటా వస్తుంది. దీనికి ప్యాంట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అండి. 650 అండి డ్రెస్ కాస్ట్ వచ్చేసి 650. అండ్ మరొకటి చూడొచ్చు, నెట్టెడ్. ఇది వచ్చేసి మనకి కోటా స్టైల్ వస్తుంది, సిల్క్ కోటా టైప్ వస్తుంది. అండ్ ఇది నెక్ డిజైన్ వచ్చేసి వైట్ కాంబినేషన్ అండి. ఇది దుప్పటా ప్యాంట్ ఈ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో అయితే వస్తుంది మనకి. ఓకే, సో ఇది కాంట్రాస్ట్ అయితే ఇస్తున్నాడు. నెక్స్ట్ వన్ మరొకటి కూడా చూడొచ్చు. ఇది కూడా మనకి ఒక టైప్ ఆఫ్ అంటే రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు మనకి, సూపర్ ఉంది. అండ్ నెక్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది దుప్పటా వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఆర్గాంజా వస్తుంది. దుప్పటా వచ్చేసి 650 అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి నచ్చితే. మరొకటి అండి, ఇది జార్జెట్ ఫీల్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి జార్జెట్ ఫీలు, యాంటిక్ జరీ అయితే వస్తుందండి దీనిలో. అండ్ దీనికి కూడా వచ్చేసి మనకి దుప్పటా వచ్చేసి సో ఇది దుప్పటా అండి. ఇది దుప్పటా అయితే ఇస్తున్నాడు. ప్యాంట్ కూడా సేమ్ కలర్ మ్యాచింగ్లోనే మనకి వస్తుంది. 650 రూపీస్ అండి డ్రెస్ కాస్ట్. అండ్ ఈ డ్రెస్ చూసారా ఎంత బాగుంటుందో. ఇది మనకి క్రషింగ్ స్పేస్ సిల్క్లో క్రషింగ్ ఇప్పుడు శారీస్ వస్తున్నాయి చూసారా, అదే మెటీరియల్ డబల్ షేడ్ వస్తుంది. అండ్ దీనికి మనకి దుప్పటా కలంకారీ ఇచ్చాడండి. చాలా బాగుంది అసలుకి. కలంకారీ దుప్పటా అయితే వస్తుంది. కలంకారీ దుప్పటా వచ్చినవి ఓన్లీ దుప్పటానే మీకు 1000 వరకు పడుతుందండి. సో అలాంటిది మీకు డ్రెస్ ప్లస్ ప్యాంట్ వస్తుంది అండ్ దుప్పటా, ఇలా 3 పీసెస్ సెట్ వచ్చేసి మెటీరియల్ అండి, స్టిచ్చింగ్ చేయించుకోవాలి. 650కే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మరొకటి చూద్దాం. ఇంకొకటి కూడా మనం చూసుకున్నట్లయితే ఇది ఆనియన్ షేడ్ లాగా వస్తుంది, కొంచెం ఇలా ఉంటుంది ఫ్యాన్సీ లాగా, సూపర్ ఉందండి. రఫ్ అండ్ టఫ్ ఇది కూడా. అండ్ ఇది నెట్టెడ్ సారీ నెక్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, వర్క్ కాన్సెప్ట్లో నెక్ డిజైను. అండ్ దీనికి దుప్పటా అండి. దుప్పటా వచ్చేసి కూడా మనకి ఈ టైప్ ఆఫ్ దుప్పటా అయితే ఇస్తున్నాడు. 3 పీసెస్ సెట్ ఇది కూడా. అండ్ మరొక కాంబినేషన్ అండి, సేమ్ ఇందాక చూపించినటువంటి ఫ్యాబ్రిక్ మోడలే ఉంది. ఇది కూడా మనకి పేస్టల్ కలర్ అయితే వస్తుంది. ఇలాగ నెక్ డిజైన్ వచ్చేసి మనకి ఇది. అండ్ దుప్పటా వచ్చేసి కాంట్రాస్ట్ జార్జెట్ అయితే ఇస్తున్నాడు దుప్పటా వచ్చేసి మీకు. ఓకేనా, 650 rupees each one dress. And మరొకటి అండి, ఇది కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. కొంచెం మనకి ఫ్యాబ్రిక్ కూడా అర్థం కావట్లేదండి, కొన్ని కొన్ని చాలా డిఫరెంట్గా సూపర్ ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ క్వాలిటీ. అండ్ ఇది నెక్ డిజైన్ చూసారా అసలు ఎంత బాగా ఇచ్చాడో చూడండి. ఇలాగా ఇలా వస్తుంది అనమాట నెక్ డిజైన్ అనేది, మంచి కలర్ కాంబినేషన్. అండ్ మరొక డ్రెస్ వచ్చేసి ఇది కూడా చూడొచ్చు. ఇలాగ నెక్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఇలాగా ఆర్గాంజా వచ్చేసి సాఫ్ట్ ఆర్గాంజా మెటీరియల్, దుపట్టా వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ కాన్సెప్ట్. 650 అండి ఈచ్ వన్ డ్రెస్ 650. అండ్ మరొకటి అండి, ఇది కూడా అసలు ప్యూర్ ఉందండి, అసలు క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంది అసలుకి. మీరు వాషింగ్ మిషన్లో ఎట్లా వేసినా కానీ అట్లానే ఉంటుంది. ఇదైతే అంత మంచి క్వాలిటీ హెవీగా వచ్చింది. ఇది నెక్కి సింపుల్గా డిజైన్ ఇచ్చాడు. అండ్ ప్యాంటు దుపట్టా ఇలాంటి స్టైలే వస్తుంది మనకి. ప్యాంటు దుపట్టా వచ్చేసి ఇలాగా దుపటాకి చక్క గుచ్చులు కూడా వస్తుంది అనమాట. హెవీగా ఉంది ఇది క్వాలిటీ అయితే మాత్రం. మరొకటి వచ్చేసి ఇలాగండి, ఇలా వస్తుంది చూడండి, హోల్స్ లాగా ఇస్తాడు, చికెన్ కర్రీ మోడల్ అనమాట. ఇది కూడా గ్రీన్ స్టైల్ ఉంటుంది. అండ్ ప్యాంటు అలాగే దుప్పటా వచ్చేసి ఇలాగ 3 పీసెస్ సెట్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా 650 రూపీస్. మరొక డ్రెస్ అండి, సాఫ్ట్ ఆర్గంజా టైప్ ఉంటుంది మెటీరియల్ కూడా, ఎంత బాగుందో క్వాలిటీ అయితే. ఇది కూడా మనకి నెక్ డిజైన్ అయితే ఇలా ఇస్తున్నాడండి, హెవీగా బ్రాండెడ్ అనమాట. ఇవన్నీ ప్యూర్ క్వాలిటీస్లో మనకి బ్రాండెడ్ ఐటమ్ మిక్స్డ్లో వచ్చాయి కాబట్టి మీకు ఈ the best ప్రైస్కి అయితే వస్తున్నాయండి. Each one dress 650 rupees.